ఒకసారి ఆలోచించండి, సమాజంలో జరిగే చెడులకు పరిష్కారం చూసినప్పటికీ మళ్ళీ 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 ఆ చెడులు పెరగడానికి గల కారణం ఏమిటి? ఒక డాక్టర్ విలువ మనకు తెలిసిందే. ఒక డాక్టర్ అంటే ఎంతోమంది ప్రజలు ఎన్నో రకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటే వారిని ఆ వ్యాధుల నుంచి రక్షించడానికి నిరంతరం ప్రయత్నించేది ఒక డాక్టర్. మరి అలాంటిది ఈరోజు ఒక డాక్టర్ని, ఒక పీజీ మెడికల్ స్టూడెంట్ని రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు కొంతకాలం నుండి మనం వింటూనే ఉన్నాం. పరిష్కారం ఉంటే సమస్య ఉండకూడదు కదా. పరిష్కారం అంటే తప్పు చేసిన వ్యక్తిని శిక్షిస్తే మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా ఉండాలి కదా. తప్పు చేసిన వ్యక్తిని శిక్షించడమే కాదు, అలాంటి తప్పుడు ఆలోచనలు వచ్చే ప్రతి మనిషిలో ఆ ఆలోచనలు అరికట్టాలి. దానికోసం శ్రమించాల్సింది పోలీసులు, చట్టాలు మాత్రమే కాదు, ప్రతి మనిషి కూడా. ప్రతి మనిషి తన ఆలోచనలపై పూర్తి అవగాహన ఉండాలి. చెడు వాటిని ఆపాలి, అరికట్టాలి. ఏ తప్పు చేసినా పర్వాలేదు, మనల్ని ఎవడు అడిగేది, లెక్క తీసుకునేది అని మాత్రం ఆలోచించకండి. నిన్ను సృష్టించినోడు ఈ జీవితం గురించి అడగకుండా ఉండడు, లెక్క తీసుకోకుండా ఉండడు. ఆ సృష్టికర్త ఇచ్చే శిక్ష అన్ని శిక్షల కంటే భయంకరమైంది. మరి ఇలాంటి చెడులకు పాల్పడే వ్యక్తిని మనం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. అలాగే ప్రతి మనిషి కూడా తన చెడు ఆలోచనలతో దూరంగా ఉండాలి. ఆలోచన మారినంత వరకు సమాజంలో చెడులు పోవు. మేల్కో మిత్రమా, భయపడు, నీ సృష్టికర్తకు భయపడు, చెడులకు దూరంగా ఉండు, సమాజంలో మంచిని పెంచు.